నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా తుంకుంట మున్సిపాలిటీలో ఐదవ రోజున స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ఒకటో వార్డు నాలుగో వార్డులో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహించిన municipal commissioner Venkata Gopalakrishna A E C venture park మొక్కలు నాటి కార్యక్రమం నిర్వహించారు. ఆ తర్వాత నాలుగో వార్డులోని పార్క్ స్థలంలో మొక్కలు నాటి కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. మున్సిపల్ అధికారులు, ఆశా వర్కర్లు, మున్సిపల్ సిబ్బంది పెద్ద సంఖ్యలో కాలనీవాసులు పాల్గొన్నారు.
వారు బయట మల విస
అద్దమోలే ప్రతి రోడ్డు ముద్దుగా మెరవాలన్నా, మురుపంగా మన పల్లెలన్నీ ముస్తాబే చేద్దామన్నా.
అడవికొచ్చిన మునులను సాగిన బోధి వృక్షమై బుద్ధుల్ని చేసినావు. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని మీరు కూర్చుంటే కుర్చీ పీటలం, పడుకుంటే పందిరి మంచాల, మేము కంటికి రెప్పల కాచినం మీ
ప్రాణం పోసే అమ్మను నేనురా, వనమై ఎంతో పచ్చగా పెరిగి వానలు కురిపిస్తా, చెరువు కుంటలు దండిగా నింపి పంటలు పండిస్తా.
అరే సీతా చెట్టు పులుసు ఈ లోకానికే తెలుసు,
చెట్టు పులుసు ఈ లోకానికే తెలుసు.
తాటి చెట్టు కళ్ళు తాగితే తిరుగు వల్లు,
తాటి చెట్టు కళ్ళు తాగితే తిరుగు వల్లు.
మర్రి ఊడల ఉయ్యాల మధుగా కుల విస్తరి వెయ్యాల,
ఊడల ఉయ్యాల మోదుగాకుల విస్తరి వెయ్యాల.
ఆకలు దప్పిక తీరేలా పండ్లను కాయలనిచ్చేగా,
డబ్బులు తీరేలా పండ్లని
పాటించడం, పర్యావరణ పరిరక్షణ అనే అంశాన్ని ప్రజల్లోనికి లోతుగా తీసుకువెళ్ళడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలంగాణ సాంస్కృతిక కళాసారథి కళా బృందం వారు చాలా చక్కగా వారి యొక్క భావాన్ని పాట రూపంలో వ్యక్తపరచడం జరిగింది. ముఖ్యంగా జానపదం అంటే జనాల నుంచి వెలువడినటువంటిది. ఆ పదజాలాన్ని అల్లిక చేసి పాట రూపంలో ప్రజల హృదయాంతరాల్లోకి తీసుకుపోతున్నట్టుగా చాలా చక్కగా వాళ్ళు వారు ఈ యొక్క పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, వ్యక్తిగత పరిశుభ్రత, పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, అంటువ్యాధులు ప్రబలకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్లాస్టిక్ బ్యాన్ అనే అన్ని విషయాల గురించి చాలా చక్కగా పాట పాడి వినిపించినటువంటి కళాకారులకు తూముకుంట మున్సిపాలిటీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ పెబెల్ స్కూల్స్ నుంచి వచ్చేసినటువంటి పెబెల్ స్కూల్ హెడ్ ప్రిన్సిపల్ గారు మాట్లాడవలసిందిగా కోరుతూ వారికి కూడా సాదరంగా ఇంకా భవిష్యత్ తరాలకు, ముందు తరాలకు మీరు దశ దిశ నిర్దేశం చేయాలని తెలియజేస్తూ పెబెల్ స్కూల్ ప్రిన్సిపల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Be here and to take part of this meeting. And thank you for inviting us this for this meeting. And our children also got an opportunity to see and to listen all the songs which are sung by uh, very melodiously you sung. There are many ways to spread or uh, create awareness. This is one of the um, I mean best way and very serious way, and we can reach as well as uh, what is that? Yeah, cleanliness. Okay, through their songs, very melodious song they sung, very meaningful song, and it is very important to see. And as, as rightly sir mentioned about folk, I mean folk is very important. So thank you for that. మీకు చాలా అభినందనలు, ధన్యవాదాలు. Thank you for giving us this wonderful opportunity. Thank you once again.
Thank you sir, thank you very much. ఎందుకంటే ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు సఫాయి సఫాయి వాళ్ళు వాళ్ళు సిపాయిలు, బార్డర్లో సైనికులు సోల్జర్స్ ఎట్లా ఉంటారో పట్టణానికి వీళ్ళు సిపాయిలుగా పనిచేస్తేనే ఈ సఫాయిలే సిపాయిలు అయితే కానీ చెత్త మీద కొత్త సమరం చేస్తే చెత్తను రెడ్యూస్ చేద్దాం, రీయూజ్ చేద్దాం, రీసైకిల్ చేద్దాం అనేటువంటి ఆ నానుడి అది కూడా సక్సెస్ అవుతుంది. వాళ్ళు లేనిది ఈ ఊరు, ఈ పట్టణము, ఈ వాడ, ఈ వీ నిరంతరం ఈ స్వచ్ఛత వైపు అడుగులేస్తూ చెత్తపై కొత్త సమరాన్ని పూరిద్దామని చెప్పేసి అందరూ కూడా కంకణబద్దులై ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛత, స్వచ్ఛదనం, పచ్చదనం, స్వచ్ఛదనంగా ఉండాలి, పచ్చదనంగా ఉండాలి. పచ్చదనంగా ఉండకుంటే ఈరోజు మీరు చూస్తున్నారు అతి సూర్యుడి నుంచి వెలువడే అతి నీలాలోహిత కిరణాలకు మనకు మధ్యలో ఓజోన్ పొర ఉంటుంది. ఆ ఓజోన్ పొర ఇక్కడ క్లోరోమోరో కార్బన్లను మనము కాల్చివేయడం ద్వారా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్స్ అన్నింటినీ మనం వాడుతున్నాం. మటన్ తేవడానికి, చికెన్ తేవడానికి, పూలు తేవడానికి, ఛాయ్ తేవడానికి, టిఫిన్ తేవడానికి, అరటిపళ్ళు తేవడానికి, ఏది ఏది తీసుకురాని మీరు ప్లాస్టిక్ కవర్స్ తీసుకొస్తున్నారు. ఎందుకంటే కాగితం పేపర్లు చేసే లిఫాఫాలు ఉంటుండే. లిఫాఫా అనే అనే పదం కూడా ఇప్పుడు ఎవరికి తెలియదు ఇక్కడ. అవి వాడినప్పుడు అది యూజ్ చేసి భూమిలో వేస్తే అది కరిగిపోతుండే, ఎరువు అవుతుండే. భూమి యొక్క సాంద్రత సేంద్రియ ఎరువు ఏది చూడు, మనం తీసుకొచ్చిన వేస్ట్ అంతా ప్లాస్టిక్ కవర్లో కలిపితే ఆ ప్లాస్టిక్ కవర్ నుంచి అది బయటకు రాకుండా, అందులో కుళ్ళకుండా, భూమిలో ఎరువుగా కాకుండా అది ఒక విషవాయువుని వెదజల్లే ప్రమాదకరమైనటువంటి ఒక కాంపోనెంట్ అనేది మనకు తయారవుతుంది. కాబట్టి నేను ప్రజలతో కోరేది ఒకటే, మీరు ప్లాస్టిక్ నివారించండి. డెబ్బై ఐదు మైక్రాన్ల కంటే మందం ఎక్కువగా ఉన్న ప్లాస్టిక్ కవర్లను వాడండి, వాడవలసిన పక్షంలో అయితే, ఎందుకంటే అది భూమిలో కరిగిపోతుంది. మటన్లు, చికెన్లు వస్తువులు తీసుకురావడానికి చేతి సంచులు, స్టీలు డబ్బాలు వాడండి. ప్లాస్టిక్ కంటైనర్లలో నాణ్యతా ప్రమాణాలు పాటించని ప్లాస్టిక్ మనం పురాణంత గొప్ప పుణ్యం మనకు వస్తుంది. కాబట్టి ఇవన్నిటిని గమనంలో పెట్టుకొని ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, అదేవిధంగా ప్రజలారా, అందరం కూడా కలిసికట్టుగా చేస్తేనే మార్పు అనేది వస్తుంది. మార్పు ఏ ఒక్కరితోని రాదు, మార్పు అనేది నిరంతర ప్రక్రియ. అందరూ కూడా ఇందులో భాగస్వామ్యులు అవుతారని, భాగస్వామ్యులు కావాలని ఈరోజు చేసే ఈ ప్రక్రియ.